Dear all, hope you are doing well. ఇప్పుడు మనము విలియం బూత్ యొక్క లైఫ్ స్టోరీ అనగా తన యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. విలియం బూత్ ఇంగ్లాండ్లోని నాటింగ్హామ్లో ఒక సామాన్యమైన కుటుంబంలో 1829వ సంవత్సరం ఏప్రిల్ 10వ తారీఖున జన్మించాడు. ఈయన తల్లి మంచి భక్తిపరురాలు. ఈయన తండ్రి కష్టపడి చాలా డబ్బు సంపాదించెను. కానీ దురదృష్టవశాత్తు అది అంతా పాడైపోయినందున విలియం బూత్ పేదరికంలోనే పెరిగాను. అతని చిన్న వయసులోనే అతని తండ్రి మరణించాడు. అల్లరిగా పెరుగుతున్న విలియం బూత్ తన 7 సంవత్సరముల వయసులోనే పరిశుద్ధంగా ఉండాలని కొన్ని నిర్ణయాలు చేసుకునేవాడు. కానీ ఆ నిర్ణయాన్ని నిలబెట్టుకోలేక పోయేవాడు. తండ్రి లేని వాడిగా పెరుగుతున్న విలియం బూత్కు సరి అయిన విద్యాభ్యాసం కూడా దొరకలేదు. అయితే తన 13వ ఏట ఒకసారి దేవుని ఆలయంలో వాక్యం వింటూ ఉండగా విలియం మనసాక్షి చేత గద్దింపబడి తన తల్లిదండ్రులకు అవిధేయుడైన విషయం, తన పాపముల విషయం పశ్చాత్తాపపడి మారు మనసు పొందాడు విలియం బూత్. అలాగున తన యవన ప్రాయంలోనే తన హృదయంను దేవునికి ఇచ్చాడు విలియం బూత్. మోసం చేసి తెచ్చుకున్న వస్తువులను తిరిగి ఇచ్చివేసి వారి యొద్ద క్షమాపణ అడిగాడు విలియం బూత్. తన జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసుకున్నాడు విలియం బూత్. తాను రక్షింపబడిన క్రొత్తలో జేమ్స్ గర్కి అనే సువార్తికుని యొక్క గొప్ప సువార్తికుడు అన్నమాట. తన యొక్క మరి ప్రసంగాలను విన్న విలియం బూత్ లోతైన పరిశుద్ధత కొరకై, ఆకలి ఆత్మల సంపాదన కొరకై ఆరాటం పొందాడు విలియం బూత్. ఇంకా స్వతహాగా పిరికివాడైన విలియం బూత్ కూటములను అంటే ప్రార్థన కూటములను జరిపించుటకు భయపడ్డాడు విలియం బూత్. అయినప్పటికీ దేవుని వాక్యంను ఎక్కువగా చదువుచు ప్రార్థించుచు దేవుని వాక్యంను ప్రకటించుటకు సిద్ధపడ్డాడు విలియం బూత్. వీధి మూలలో నిలబడి వాక్యం చెప్పుచున్నప్పుడు మనుషులచే హేళన చేయబడ్డాడు విలియం బూత్. ఇటుకలతో కొట్టబడ్డాడు. అయినను నిరుత్సాహపడని విలియం బూత్ సువార్త సేవలో ఇతరులతో కలిసి ముందుకు సాగాడు విలియం బూత్. 17 సంవత్సరముల వయసులోనే ప్రసంగికునిగా పేరు పొందాడు విలియం బూత్. విలియం బూత్కు పేద ప్రజల మధ్య సేవ చేయాలని గాఢమైన కోరిక కలిగి ఉన్నాడు. విలియం బూత్ యొక్క జాలి గుండె ఎంత ప్రయాసపడినా ఆకలి తీరని ఆ పేద ప్రజల పరిస్థితి చూచినప్పుడు భారంతో వారి కొరకు ప్రార్థించి వారికి మంచి స్నేహితునిగా మెలిగాడు విలియం బూత్. ఆ పేద ప్రజలు త్రాగుడు, వ్యభిచారము, జూదము వంటి దురలవాట్లకు బానిసలై మరింత పేదలగుట విలియం బూత్ గమనించినప్పుడు వారి కొరకు మరింత భారం కలిగి నశించిన దానిని వెతికి రక్షించుటకు వచ్చిన యేసయ్య ప్రేమను వారి మధ్య చూపించుచు వారి మధ్య ఒక ప్రత్యేకమైన సేవ చేయాలని తలంపు కలిగి ఉన్నాడు విలియం బూత్. విలియం బూత్ అన్ని రీతిలా తనతో సేవలో సహకరించే భక్తి కలిగిన కేథరిన్తో వివాహం అయింది. కేథరిన్, విలియం బూత్లు ఇద్దరు జాన్ వెస్లీ మొదలగు భక్తుల జీవితాలను చదువుచు పరిశుద్ధపరచబడిన జీవితము, హృదయ శుద్ధి అను ప్రాముఖ్యమైన అంశములను ధ్యానించి బోధించుచుండిరి. విలియం బూత్ పేద ప్రజల మధ్య సువార్తను ప్రకటించుటకు ఆసక్తి కలిగిన మరికొంతమంది క్రైస్తవులతో కలిసి మిషనరీగా పనిచేయుటకు ప్రారంభించాడు. మరి ఆయన భార్య కేథరిన్ కూడా సేవలో తనకు సరైన సహకారిగా ఉండెను. వీరికి 8 మంది పిల్లలు. వారందరూ క్రీస్తుచే వాడబడాలని ప్రార్థించేవాడు విలియం బూత్. ఈయన సేవలో మారుమనసు పొందిన వారిలో అనేకులు విద్య లేని వారే గాని వారి సాక్ష్యములు శక్తి కలిగినవై అనేకులను మార్చుచుండెను. ఆయనతో ఉన్నవారు వాయిద్యములు చక్కగా వాయించగలిగి ఉండిరి. వారందరూ క్రీస్తు సైన్యంగా బయలుదేరి వీధులలోనికి వెళ్ళి సాతాను హస్తాలతో ఉన్న మరి ఆ పేద ప్రజల మధ్య మరి సువార్తను ప్రకటించారు. అనేక ఆత్మలను విడిపించి మరి ఆ సాతాను కబంధ హస్తాల నుండి అనేక ఆత్మలను రక్షించారు, విడిపించారు. విలియం బూత్ రక్షణ సైన్యము అను సంస్థను స్థాపించాడు. ఈయన ఒకే ఆలయంలో కాక ఆయా స్థలములకు తిరిగి సువార్తను విత్తుచుండెను, అంటే సువార్తను ప్రకటించాడు. కొన్నిసార్లు గుడారములు వేసి ఉజ్జీవ కూటములు జరిపినప్పుడు అనేకులు రక్షింపబడ్డారు. సూప్ సోప్ సాల్వేషన్ అంటే ఆహారము, శుభ్రత, ఆత్మరక్షణ అనే ధ్యేయంతో ఆయన అంటే విలియం బూత్ సువార్త చెప్పుటయేగాక ఆ ప్రజల పట్ల శ్రద్ధ చూపించి వారి దేహ అవసరతలను తీర్చవలసిన బాధ్యత కూడా మనకుంది అని నిరూపించాడు విలియం బూత్. విలియం బూత్ పేదలను గూర్చి ఆలోచిస్తూ వారి అవసరతలను గూర్చి ప్రార్థించేవాడు. ఈయన భార్య అంటే విలియం బూత్ యొక్క భార్య కేథరిన్ ఈయనకు సేవలో అన్ని విధములా సహకరించెను. వీధుల్లో బోధించుట, బహిరంగ కూటములు, స్త్రీల మధ్య పరిచర్య. వీరు దినములో బహుగా సాగుచుండేవి. మరి తల్లి తండ్రి అని పిలువబడే బూత్ దంపతుల ద్వారా వేల వేల ఆత్మలు రక్షణలోకి నడిపింపబడ్డాయి. వీరు అనేక పట్టణములు, గ్రామములు తిరిగి ప్రభువును ప్రకటించారు. అంటే ప్రభువును గూర్చిన సువార్తను ప్రకటించారు. వీధులలోను, ఫ్యాక్టరీలలోను, మురికి వాడలలోను వీరి పరిచర్యలు విస్తరించెను. ఈ గొప్ప సేవ నేటికి 90 దేశాలలో కొనసాగుచున్నది. అంటే విలియం బూత్ ఎంతగా ప్రయాసపడ్డాడో, దేవుని పరిచర్యను ఎంతగా విస్తరింపచేశాడో మనకు అర్థమవుతుంది. విలియం బూత్ గొప్ప సువార్తికుడుగాను, దేవుని ప్రేమను ప్రకటించువాడుగానే కాక దేవుని ప్రేమను క్రియలలో చూపించాడు. 1890 సంవత్సరం అక్టోబర్ 4వ తారీఖున సేవలో తనకు కుడి భుజం వలె ఉన్న తన భార్య కేథరిన్ తనను విడిచి ప్రభు సన్నిధికి వెళ్ళినప్పటికీ ప్రభు సేవలో ముందుకు సాగుటకు నిశ్చయించుకున్నాడు విలియం బూత్. విలియం బూత్ తన వృద్ధాప్యంలో 1904 సంవత్సరం నుండి 1907 సంవత్సరం వరకు ఇంచుమించు 5000 మైళ్ళు ప్రయాణం చేసి 400 మీటింగ్లలో ప్రసంగించాడు. అంతం వరకు ప్రభు కొరకు జీవించాడు విలియం బూత్. చివరిగా విలియం బూత్ తన 83వ సంవత్సరంలో వయసులో 1912వ సంవత్సరం ఆగస్టు 20వ తేదీన తనను ప్రేమించిన ప్రభు సన్నిధికి వెళ్ళాడు. ఇంచుమించు 60,000 మంది ఆయన శరీర భూస్థాపన కార్యక్రమంలో పాలు పొందారు. ఇదండి విలియం బూత్ యొక్క జీవిత చరిత్ర. విలియం బూత్ ఎంతగానో పరిచర్య చేశాడు. 90 దేశాలకి తన పరిచర్య విస్తరించింది. తన భార్య కేథరిన్ కూడా తన యొక్క పరిచర్యలో ఎంతగానో సహాయపడింది. విలియం బూత్ ఈ రీతిగా తన యొక్క పరిచర్యను జరిగించి మరి క్రీస్తు ప్రేమను ప్రకటించి, క్రీస్తు సువార్తను ప్రకటించి అనేక మంది ప్రజల్ని, అనేక మంది బిడ్డల్ని క్రీస్తు బిడ్డలుగా మార్చాడు. అనేకుల్ని రక్షణానుభవంలోనికి నడిపించాడు. ఇటువంటి విలియం బూత్ యొక్క జీవిత చరిత్ర ఆధారం చేసుకుని మనం కూడా ఆ రీతిగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ రీతిగా కొనసాగాలని ప్రభు నామున మనవి చేస్తున్నాను. మరి ఒకరి జీవిత చరిత్ర ద్వారా మళ్ళా మీ ముందుకు వస్తానండి. మన ఇలాంటి వీడియోస్ కోసం, ఇంకా బైబిల్ జ్ఞానంను అభివృద్ధి చేసుకున్నట కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇతరులకు కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. దేవుని సువార్తను ప్రకటించండి.